Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను ఒక మంచి snacksrecipe గురించి చెప్పబోతున్నాను. నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా, మీకు చూస్తుంటేనే ఈ వీడియోలో అర్థమైపోతుంది నేను ఏ స్నాక్స్ చేస్తున్నాను. ఆ snacksrecipe ఏంటంటే Mirchibajji. మాకైతే ఇవి చాలా చాలా ఫేవరెట్ అండి, మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఈరోజు Mirchibajji చేసి పెట్టు మమ్మీ అని అడిగారు, ఈరోజు చేస్తున్నాను అన్నమాట. అలాగే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ మిర్చి బజ్జీలు క్రిస్పీగా టేస్టీగా రావాలనుకుంటే నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ మెజర్మెంట్ ప్రకారం తయారు చేసుకోండి. మీరు కూడా ఎమ్మి ఎమ్మిగా ఉండే క్రిస్పీ అండ్ టేస్టీ Mirchibajji మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ Mirchibajji ప్రిపేర్ చేయడానికి ఫస్ట్గా ఒక పెద్ద వెడల్పాటి గిన్నె తీసుకోండి. అందులో శనగపిండి వన్ కప్పు వేసాను. అలాగే పావు cup one by fourth cup cornflour, one by fourth cup rice flour వేయాలన్నమాట. అయితే కొందరు పూర్తిగా శనగపిండితోనే ఈ Mirchibajji తయారు చేసుకుంటారండి, కానీ అవి అంత క్రిస్పీగా రావు. టేస్ట్ బాగుంటుంది, కాకపోతే క్రిస్పీగా రావు. మీకు క్రిస్పీగా తినాలి అని ఇష్టం ఉంటే కనుక కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం రైస్ ఫ్లోర్ వేసి చేసుకుంటే కనుక చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి మిర్చి బజ్జీలు. ఇలా శనగపిండి, బియ్యపిండి, కార్న్ఫ్లోర్ ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో కొంచెం ఓమా వేసాను, అలాగే తగినంత సాల్ట్ వేసాను, కొంచెం పసుపు, కొంచెం వంట సోడా ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ ఈ పిండిని నేను ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా కలపండి. ఇలా కొంచెం ఈ విధంగా రావాలండి. ఇలా వాటర్ వేస్తూ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా వచ్చేటట్టు పిండి తడిపేసుకోండి. ఇలా మనం తడిపిన పిండి హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన పెట్టండి. హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత బజ్జీలు వేసుకోవాలి. మంచిగా రెడ్ కలర్లో వస్తాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ వేడైపోయిన తర్వాత ఒక్కొక్కటిగా మిర్చీలు వేసేసుకోవడమే. నేను ఇంతలోపు మిరపకాయల్ని అందులో ఉన్న సీడ్స్ తీసేసి ఘాట్లు పెట్టేసి సీడ్స్ తీసానండి. అవి సాల్ట్ వాటర్లో వేసి ఉంచాను. అలా ఒక పది లేదా పదిహేను నిమిషాల పాటు సాల్ట్ వాటర్లో ఈ మిర్చీలని వేయడం ద్వారా కొంచెం కారం అనేది తగ్గుతుందండి, తినడానికి ఈజీగా ఉంటుంది. వాటర్లో నుంచి మిరపకాయల్ని తీసేసి ఇలా ఒక స్ట్రైనర్లో వడేసుకున్నాను. ఈ విధంగా ఘాటు పెట్టుకున్న మిరపకాయల్ని తడుపుకున్న శనగపిండిలో వేసేసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చూడండి, ఇలా ఘాటు పెట్టిన మిరపకాయల్ని శనగపిండిలో కొంచెం ముంచేసి డీప్ ఫ్రైలో వేయడమే, డీప్ ఫ్రై చేసుకోవడమే. చూడండి, చూడ్డానికి ఎంత బాగున్నాయి. అంతే అండి. ఇలా ఎన్ని కావాలంటే అన్నీ ఇలాగే మిరపకాయల్ని తీసుకొని ఇలా శనగపిండిలో డిప్ చేసి డీప్ ఫ్రై చేయండి. కాకపోతే ఈ మిర్చీలు వేయడం ఒక టెక్నికే అండి. అందరికీ అంత ఈజీగా వేయడం రాదు, చాలామందికే వచ్చులేండి. కాకపోతే ఇది ఒక టెక్నిక్ అంతే. ఘాటు పెట్టిన మిరపకాయ పైవైపు ఉండాలండి. అలా అయితేనే ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయి మిర్చీలు. చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది కదా, ఘాటు పెట్టిన మిర్చి పైవైపు ఉంది. ఇలా ఘాటు పెట్టిన సైడు శనగపిండి రాకుండా చూసుకోవాలండి. ఇలా చేస్తే కనుక మిర్చీలు క్రిస్పీగా వస్తాయి. అలాగే మిరపకాయ ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది కాబట్టి కారం లేకుండా తినడానికి చాలా బాగుంటుంది. ఇలా మంచిగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. అంతే. ఇలా ఫ్రై చేసుకున్న మిర్చీలకి ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న మిర్చీల పైన చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే నిమ్మరసం పిండేసుకొని తింటే ఒక్కొక్క బైట్ ఎంత బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ టేస్ట్ గురించి అస్సలే చెప్పాల్సిన అవసరం లేదు, అంతగా టేస్ట్గా ఉంటాయి. మనం ఏ స్నాక్స్ చేసుకున్నా ఈ మిర్చి బజ్జీని మించి ఉండదండి, అంతగా టేస్ట్ బాగుంటాయి. నిజం చెప్పాను కదా, క్రిస్పీ క్రిస్పీ మిర్చి bajji తింటుంటే ఆ టేస్టే వేరు. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. చాలా చాలా టేస్టీగా ఉండే మిర్చి బజ్జీలు రెడీ అయిపోతున్నాయండి. ఇక సర్వింగ్ చేయడమే. అందరికీ తెలిసిన రెసిపీయే, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కోలా తయారు చేస్తారండి. నేను ఎలా చేస్తాను అన్నది నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, ఓకేనా? నేను చేసే మిర్చీలు అయితే టేస్టీగా అండ్ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఎన్ని తిన్నా తినాలి అని అనిపిస్తూనే ఉంటాయి, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. అంతే అండి. ఇంత మంచి టేస్టీగా ఉండే మిర్చిని మీరు తప్పకుండా తయారు చేసుకోండి. మేమైతే ప్రతి ఫెస్టివల్కి మిర్చి bajji తయారు చేసుకుంటాము, అంత ఫేవరెట్ అండి మాకు. మరి మీరు కూడా చేసుకుంటూ ఉంటారా? మీకు కూడా ఇష్టమేనా? మీకు కూడా ఈ మిర్చి bajji ఇష్టమైతే లైక్ చేయండి, అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ని మీరు చూడడమే కాకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసినట్లయితే ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతాయి. మరి నేను చెప్పినట్టుగా ఈ మిర్చి bajji తయారు చేసుకోండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మరొక మంచి టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.